మిత్రులందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. ఈరోజు టాపిక్ ఏమిటంటే పెండలం. పెండలము కర్ర పెండలం అని, తీగ పెండలం అని రకరకాలుగా అంటూ ఉంటారు. అయితే మన తెలంగాణ ప్రాంతం కంటే ఆంధ్రాలో కోస్టల్ ఏరియాలో నేను ఎక్కువ చూశాను మెయిన్గా ఇది. ముఖ్యంగా కోస్తా ఏరియాలో, అది కూడా గుల్ల బారిన ఇసుక నేలలు ఉంటాయి కదా, అందుట్లో బాగా వస్తాయి పెండలు. నేల బాగా గుల్లగా ఉన్న చోట అది తీసుకొచ్చి కిందటిసారి పెట్టడం, హార్వెస్ట్ చేయటం, వీడియో చేయటం మీ అందరికీ చూపించడం జరిగింది కిందటిసారి. అందుట్లో ఏం జరిగిందంటే ఒకసారి ఒక దుంప చిన్న మొక్క ఉండిపోయినట్టుంది ఇందుట్లో, ఈ సాయిల్లో ఉండిపోయినప్పుడు ఇక్కడ నుంచి మొక్క వచ్చింది ఈ ప్రాంతంలో. వచ్చినప్పుడు తీగలు పాములాగా పొల్ల పొడవుగా వచ్చేసింది, బాగా పాములాగా ముందు భయంకరంగా వచ్చింది, ఏమిటి స్నేక్ ప్లాంట్ లాగా. ఆ తర్వాత మీకు అందరికి వీడియో చేసి చూపించాను, దుంప కూడా హార్వెస్ట్ చేసి చూపించాను. అదేవిధంగా ఇంకోటి ఇటు పక్కన అయితే ఇప్పుడు ఈ పారి ఇటు పక్కన అయింది. ఇటు పక్కన ఒక దుంప ఉండిపోయినట్టుంది. ఇది కూడా బాగా తయారైపోయి అడవిలాగా వనంలాగా అయిపోయింది. మొత్తం కట్ చేశాను. కట్ చేసిన తర్వాత దుంప తీసి హార్వెస్ట్ చూపిద్దాము అని చెప్పి అనుకున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. సరే, చాలా నుంచి మనం వీడియో చేసి ఏం చూపించట్లేదు కదా, ఈసారి ఇదైనా చూపిద్దాం అనే ఉద్దేశంతో ఓ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఇది కూడా నేను పెట్టిన దుంప కాదు, ఆటోమేటిక్గా అందులో చిన్న మొక్క ఉండిపోయినట్టు దాని ప్రకారం మొక్క వచ్చింది. దగ్గర చూడండి, దుంప చూడండి ఎంత పెద్దగా ఉంది ఇక్కడ, చాలా పెద్దగా ఉంది దుంప. దీన్ని హార్వెస్ట్ చేసి మీ తర్వాత చూపిస్తాను మీకు నేను. దీని దుంప దగ్గర చాలా లోపల కంటే వెళ్ళినట్టుంది, ఎంత బలం ఉపయోగించినా రావట్లేదు. ఇది చాలా లోపలికి వెళ్ళిపోయినట్టుంది. కదిలింది దీని దుంప తెగ. ఇది ఇంతకుముందు చూపించాం కదండి, మన టెర్రస్ గార్డెన్లో రేజ్డ్ బెడ్ లాగా కట్టించానని చెప్పాను, అందుట్లో ఉందన్నమాట. బెడ్ వచ్చి 1.5 ఫీట్ లోపు ఉంటే ఇది 1.5 ఫీట్ లోపల కంటే వెళ్ళిపోయినట్టుంది. అడుగు కంటే తవ్వితే కానీ అప్పుడు కానీ కదలట్లేదు దుంప. చూశారు కదా అది. అయ్యో అయ్యో, ఆహాహా, చూసారండి ఎంత పెద్ద దుంప వస్తుందో అన్నారు కదండి. ఇంత లోపలికంటే వెళ్ళిపోయిందండి అది భూమి లోపలికి. అంటే ఒక్కడి కదా, రెండు కదా, మూడు దుంపలు అయినట్టున్నాయి. దీని దుంప దగ్గర అయ్యో చూసారు కదా, మూడు దుంపలు ఉన్నాయి చూసారు కదా. ఒక్కొక్కటి 2 కిలోలు ఉంటుందండి కనీసం.
వెయిట్ చూపిస్తానండి, చూద్దాం వెయిట్.
ఆ తర్వాత వీలైతే నేను దీన్ని వెయిట్ కూడా చేసి చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, ఇది వచ్చి దీని పంట వచ్చేసి 9 నెలలు ఉంటుందండి. ఇటు అందుట్లో అయితే అంటే ఇటువంటి చిన్న దుంప ఏదైనా భూమిలో కనుక ఉండిపోతే మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ 9 నెలలు అయిపోయి మళ్ళీ చిగురు రావటం మొదలు పెడుతుంది. చూస్తుంది కదా, రంగు మారుతుంది కదా. ఇది ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇటు ఈ ప్రాంతాల నుంచి మనకి చిగురు రావటం మొదలు పెడుతున్నాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. వీటిని కూడా జాగ్రత్తగా మళ్ళీ వెనక్కి వేసేయాలి, ఎందుకంటే ఇవి మనకు బాగా మేలు చేస్తాయి. ఇది ఎర్త్ వామ్స్. మనం రైతు చేయాల్సిన పనుల్లో సగం పని అవే చేస్తాయి అన్నమాట. ఎక్కువ ఎక్కువ భాగం కంపోస్ట్ పని. చూసారు కదా, ఇది ఇవన్నీ కూడా ఇందులో పుట్టుకు కొన్ని వేసినవి తర్వాత ఆటోమేటిక్ ఇవన్నీ పుట్టుకొచ్చాయి. సరే అండి, ఈ తర్వాత ఒకసారి కనుక మీరు కనుక చూసినట్టయితే 1, 2, దీంతో కనుక చూస్తే 3, 3 రకాల పక్క నుంచి 3 దుంపలు వచ్చాయి మనకి. ఈ 3 దుంపలు కనుక ఎంత ఉంటాయి అంటే నా ఉద్దేశం ఒక 5 kg కంటే ఎక్కువే ఉంటాయి, కానీ తక్కువ అయితే ఉండవు. మేము వెయిట్ చేస్తాయి. వీలైతే నేను వెయిట్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఇదండి మా పెండలం యొక్క కథ. 125 గ్రాముల దాకా ఉంది, 5 కిలోల పైన. అయితే దీనికి కొంచెం మట్టి కూడా కప్పు ఉంది కాబట్టి దీన్ని కొంచెం ఒక 200-300 గ్రాములు మనం వెయిట్ తగ్గించుకోవచ్చు. తగ్గించుకుంటే 4.5 కిలోలు అయితే కంపల్సరీగా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. అయితే వేరే వాటిలాగానే దీన్ని మనం పసుపు ఇట్లాగా వాష్ చేసి మనం పెట్టుకోలేము, ఎందుకంటే వాష్ చేయడం అనేది పాడైపోయే అవకాశాలు ఉంటాయి. పసుపు అయితే ఉడకబెట్టుకుని లేకపోతే దంచేసుకుని పౌడర్ లాగా చేసేసుకుంటాం ఎండబెట్టి, పర్వాలేదు. ఇది కూర వండుకుంటాం కాబట్టి పాడైపోయే అవకాశాలు ఉంటాయి నీళ్ళలో కడగటం వల్ల. సో కాబట్టి దీన్ని ఇలాగే ఉంచేసుకుని ఎప్పుడైతే మనం వంట చేసుకోవాలనుకుంటున్నామో ఆ పోర్షన్ మాత్రం కట్ చేసుకుని వాష్ చేసుకుని వండుకుంటాం మనం మామూలు సహజంగా పద్ధతి. ఎందుకంటే ఇది ఒక రోజులో వండుకునేది కాదు, మన వారాలు కాదు నెలలు కూడా నిల్వ పెట్టుకోవచ్చు. ఇది కొన్ని నెలల వరకు నిల్వ ఉంటుంది ఇది. ఆ తర్వాత మనకి ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు ఎక్కడి నుంచో చిగురు వస్తుంది కదా, ఒక పక్క నుంచి బొడుగులాగా ఆటోమేటిక్గా వస్తుంది. అది తీసి మనం మన మొక్క పెట్టుకున్నాం అనుకుని మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ 8 నెలల నుంచి 10 నెలల మధ్యలో మళ్ళీ మనకి దుంప తయారైపోతుంది ఇలాగ. సరే అండి, ఇదండి దుంప హార్వెస్ట్ చేసిన దాని యొక్క కథ ఇది, దీని సారాంశం. మరొక వీడియోతో మీ ముందు వస్తాను. అప్పటి వరకు జై హింద్.